Students, welcome to Karthikeya IAS Academy. APPSC group 1 మరియు గ్రూప్ 2కి లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసము మన Karthikeya IAS Academy ప్రత్యేకంగా బోత్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో బ్యాచెస్ అయితే రన్ చేస్తున్నామండి. ఇప్పటికే ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది, అభ్యర్థులు చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. మీరు కూడా ఈ లాంగ్ టర్మ్ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. మన Karthikeya IAS Academy ప్రత్యేకత ఏంటంటే కేవలము ఆన్లైన్లో రికార్డ్ వీడియోస్ ఇవ్వడము, అదే గ్రూప్ 2 గ్రూప్ 2గా చెప్పడం అనేది జరగదు. ప్రత్యేకంగా ఇండివిజువల్గా మెంటార్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి స్టూడెంట్ యొక్క సబ్జెక్ట్ యొక్క అనాలిసిస్ ఎలా ఉంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటు గ్రూప్ 2 లెవెల్ కానివచ్చు, గ్రూప్ 1 కానివచ్చు, సివిల్ స్టాండర్డ్స్లో ఒక అభ్యర్థి ఏ విధంగా తయారవుతున్నాడు అనేటువంటి ఇండివిజువల్ మెంటార్షిప్ మన Karthikeya IAS Academy ప్రతి స్టూడెంట్కి కూడా అందించడం జరుగుతుంది. కమింగ్ వీడియోస్లో ప్రతి స్టూడెంట్తో మన Karthikeya IAS Academy director sirs కానివచ్చు, ఫ్యాకల్టీ కానీ ఏ విధంగా ఇంటరాక్ట్ అవుతున్నాడో అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా బెస్ట్ ప్రాసెస్ అండి. ఎందుకంటే షార్ట్ టర్మ్లో మనకి చాలా తక్కువ టైం ఉంటుంది, సిలబస్ కంప్లీట్ చేయడం కష్టమవుతుంటుంది, మనం కూడా ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి దయచేసి అభ్యర్థులు అప్కమింగ్ నోటిఫికేషన్స్కి లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వండి, తప్పనిసరిగా విజయం చేకూరుతుంది. And I wish you all the best. Thank you very much. మీరు కనుక మా Karthikeya IAS Academy offline కానీ ఆన్లైన్లో జాయిన్ అవ్వాలంటే 90000224 7 కాల్ చేయండి. And I wish you all the best. Thank you.